అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటి అంటే చాలా చాలా ముఖ్యమైన వీడియో. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసే ప్రయత్నమైతే చేయండి. ఎందుకంటే మాకు ఇన్స్టంట్ రిజల్ట్ అన్నది కావాలి, వెంటనే మాకు రిజల్ట్ అన్నది కావాలి అని ఎవరైతే కోరుకుంటూ ఉంటారో అలాంటి వారికి ఇన్స్టంట్ రిజల్ట్ అన్నది తెచ్చిపెడుతుంది. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఒక్క మాట, ఈ మాట నిజంగా నా జీవితంలో కూడా అద్భుతాన్ని చేసింది. నాకు అత్యవసర పరిస్థితుల్లో నేను ఉన్నప్పుడు, దిక్కుతోచని స్థితిలో నేను ఉన్నప్పుడు కేవలం 12 గంటల్లో 3,50,000 అప్పు తీర్చిన మాట. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మాటకు అంత శక్తి ఉంది. ఇది నిజంగా నాకు జరిగింది. నా తలరాత ఇంతే అని బాధపడేవారు ఈ బ్రహ్మయోగ సంఖ్య ఎవరైతే రాస్తారో వారి తలరాత ఖచ్చితంగా ఒకటి మారిపోతుంది. ఇదైతే నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే నేను స్వయంగా అనుభవించి ఎక్స్పీరియన్స్ చేశాను. నాకు జరిగింది కాబట్టే నేను మీకు ఇంత నమ్మకంగా చెప్పగలుగుతున్నాను. ఎవరైనా దిక్కుతోచని స్థితిలో ఉన్నారో, ఎటు వెళ్లాలో అర్థం అవ్వట్లేదు, ఎవరు మనకి సహాయం చేయడానికి రావడం లేదు, మనకు ఉన్న అలాంటి పరిస్థితి ఎలా ఉంటుంది అంటే చాలా బాధ అనిపిస్తుంది. అత్యవసర స్థితిలో మనముంటాం, కాని ఆ సమయానికి ఎవరు కూడా మనకు అందుబాటులోకి రారు, మనకు సహాయం చేయడానికి రారు, మనల్ని ఆదుకోరు. అది డబ్బు సహాయమైనా, మాట సహాయమైనా, పని సహాయమైనా ఏదైనా అవనివ్వండి, ఆ సమయానికి ఒక్కరు కూడా మనకు పనికిరారు. మన చుట్టూ ఒక 100 మంది ఫ్రెండ్స్ ఉంటారు, మన రిలేటివ్స్ ఉంటారు, అలాగే మనకు కావలసిన వాళ్ళు ఉంటారు. కాని మన అత్యవసర పరిస్థితుల్లో ఎవరూ ఆదుకోరు. ఒక్కోసారి మనం ఎంతో ప్రమాదంలో ఉంటాము. నిజంగా మన పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుంది అంటే, మనం అత్యంత అవసరంలో ఉన్నప్పుడు ఒక్క మనిషి కూడా మన సహాయానికి రాకుండా పోతారు. అలాంటి సమయాన్ని మన దురదృష్టం అనుకోవాలా, లేదా మన సహనాన్ని పరీక్షిస్తున్నాడు ఆ భగవంతుడు అని చెప్పాలా? ఇలాంటి స్థితి ఒకటి కలిగించి దీన్ని తను ఎలా తట్టుకుంటాడు, ఎలా తట్టుకుంది, ఇలాంటి సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేయగలడు అని దేవుడు పరీక్ష పెడతాడా ఏంటా అని ఒక్కొక్కసారి అనిపిస్తుంది. నిజానికి మైండ్కి అలాంటి సిచ్యువేషన్ క్రియేట్ అవుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఇలా కూడా జరుగుతుంది. నాకు నిజంగా మొన్న మా ఇంట్లో ఇలా జరిగింది. రీసెంట్గా ఒక 10 డేస్ బ్యాక్ బిజినెస్ పరంగా నా అకౌంట్లో డబ్బు ఎంత ఉంది అని చెక్ చేసుకోకుండా ఇవ్వవలసిన వాళ్లకి 3,50,000 చెక్కు మీద అమౌంట్ వేసి వాళ్లకి ఇచ్చేశాను. తీరా చూస్తే అకౌంట్లో డబ్బులేదు. నేను ఆ సంగతి మర్చిపోయాను. ఆ అమౌంట్ ని నేను వేరే వాళ్లకి ట్రాన్స్ఫర్ చేశాను. అది మర్చిపోయి అకౌంట్లో డబ్బు ఉంది అనుకుని చెక్కు మీద అమౌంట్ రాసి వాళ్లకి ఇచ్చేశాను. ఆ చెక్కు తీసుకుని వాళ్లు వెళ్లిపోయారు. అప్పుడు నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఎందుకంటే ఒకసారి చెక్కు వాళ్లకి ఇచ్చాం కదా, వాళ్ళు డ్రా చేసుకోవడానికి బ్యాంకుకి వెళ్ళినప్పుడు నా అకౌంట్లో అమౌంట్ లేకపోతే ప్రాబ్లం అవుతుంది. అప్పుడు నాకు ఏం చేయాలో అర్థంకాక దిక్కుతోచని స్థితిలో ఉండిపోయాను. అప్పుడు నాకు తెలిసిన కొంతమంది ఫ్రెండ్స్ని అడిగాను. అలాగే రిలేటివ్స్ దగ్గర కూడా ట్రై చేశాను. ఎవరు క్లోజ్ అనుకుంటే వాళ్లందరి దగ్గర ట్రై చేశాను. కాని ఎవ్వరూ సహాయం చేయడానికి ముందుకు రాలేదు. నిజానికి ఆ రోజు పరిస్థితి ఎంత దారుణంగా ఉంది అంటే ఒక్కరి దగ్గర కూడా నాకు అమౌంట్ అన్నది పుట్టలేదు. ఎప్పుడైనా సరే ఎవరైనా నన్ను సహాయం అడిగితే నాకు తోచిన విధంగా సహాయం చేసేవాడిని. నా దగ్గర నుంచి చాలామంది హెల్ప్ తీసుకున్నారు. కాని ఆ రోజు నా పరిస్థితి దారుణంగా ఉంది. ఒక్కొక్కరు ఇప్పుడు లేదు, ప్రస్తుతానికి లేదు, ఒకరోజు ఆగి ఇస్తాం, 2 రోజులు ఆగి ఇస్తాం, ఇప్పుడైతే లేవు, ఇవే మాటలు చెబుతూ వచ్చారు. ఇక ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. నాకు టెన్షన్ మొదలైంది. చెక్కేమో ఇచ్చేశాను. వాళ్లు చెక్కు డ్రా చేసుకోవడానికి బ్యాంకుకి వెళితే నా పరిస్థితి ఏంటి? ఉన్న పరువు పోతుంది, ప్రాబ్లం అవుతుంది అని చాలా టెన్షన్ పడ్డాను. నాకు అప్పుడు గుర్తొచ్చింది, ఇది బ్రహ్మయోగ సంఖ్య. ఇది నేను ఎక్కడో చదివాను, ఎప్పుడో బుక్లో నోట్ చేసి పెట్టుకున్నాను. దీని గురించి నాకు తెలుసు, కాని నాకు అవసరం వచ్చినప్పుడు దీన్ని ప్రయోగిద్దామన్నట్టుగా అలా ఒకచోట ఈ స్తోత్రాలు అవి ఉన్న బుక్కులో పూజగదిలో ఉన్న బుక్ మీద రాసిపెట్టాను. వెంటనే వెళ్లి మీరు నమ్ముతారో లేదో ఈ బ్రహ్మయోగ సంఖ్యను 12 సార్లు రాశాను, 12 సార్లు చదివాను. 24 గంటల్లో అక్షరాల నాకు కావాల్సినంత అమౌంటు డబ్బు ఏదైతే ఉందో అది అందింది. 3,50,000 మా చేతికి అందిది. అది కూడా వాళ్లు చెక్ డ్రా చేసుకోవడానికి వెళ్లకముందే మాకు ఆ డబ్బు అందింది. ఇక మా హ్యాపీనెస్ మామూలుగా లేదు. అంతటి అద్భుతమైన సంఖ్య అది. ఈ సంఖ్య ఎవరైతే ఫైనాన్షియల్గా గాని, ఇది కేవలం డబ్బు కోసమే కాదు, దేనికోసం అయినా కూడా చేసుకోవచ్చు. మీరు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. అప్పుడు దిక్కుతోచని స్థితిలో పడిపోయారు. అక్కడ నిలబడ్డారు. ఎటు వెళ్లాలో, ఏం చేయాలో, ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు. ఏ దారి కూడా కనిపించడం లేదు. ఏం నిర్ణయం తీసుకోవాలో దిక్కుతోచడం లేదు. అలాంటి స్థితిలో మీరు గనక ఈ బ్రహ్మయోగ సంఖ్యను రాశారు అంటే నిజంగా మీ తలరాతను మీరు మార్చుకున్నట్టే అవుతుంది. ఇక్కడ ఈ సంఖ్య పేరే బ్రహ్మయోగ సంఖ్య. ఈ బ్రహ్మయోగం అంటే ఎలా ఉంటుంది? ఒక్కొక్కసారి బ్రహ్మదేవుడు కూడా మన తలరాతని తప్పుగా రాసి పంపిస్తూ ఉంటాడేమోదా. అలా ఆయనకు మళ్లీ జాలి కలిగిందేమో, మరి వీళ్లు ఇంత బాధపడుతున్నారు కదా, ఈ సమయంలో వీరికి ఉపయోగపడుతుంది అన్నట్టుగా సాక్షాత్తు బ్రహ్మదేవుడే ఈ బ్రహ్మయోగ సంఖ్యను అందించాడేమో అనిపించింది నిజంగా నాకు. మొన్న మాకున్న సిచ్యువేషన్కి మాకు ఆ డబ్బు అందగానే బ్రహ్మదేవుడు తను చేసిన తప్పులు కొద్దిగా అట్లా సరిదిద్దుకుంటాడేమో అని అప్పుడప్పుడు అనిపిస్తుంది. మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, దాని గురించి మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు. అంటే ఇది నేను చేయొచ్చా లేదా, ఇది కాక వేరే ఏదైనా చేయాలా, ఏమర్థం కావడం లేదు అన్నప్పుడు, అలాగే ఏదైనా ఒక ఉద్యోగానికి వెళ్ళాలి అనుకున్నప్పుడు దానికి సెలెక్ట్ అయ్యారు, జాబ్కి సెలెక్ట్ అయ్యారు, ఇంకా 4-5 వాటికి కూడా ఇంటర్వ్యూస్కి వెళ్లారు. మరి ఇందులో నుంచి ఏం సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కావడం లేదు ఇలా ఉన్నప్పుడు. అలాగే పెళ్లిళ్ల విషయంలో ఈ సంబంధం మంచిదా కాదా అని ఒక్కొక్కసారి చాలా కన్ఫ్యూషన్లో పడిపోతుంటాం, కంగారు పడుతూ ఉంటాం. అంటే ఒప్పుకోవాలా వద్దా, ఏది సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కాకుండా ఉంటుంది. పిల్లలు స్టడీ పరంగా కూడా ఏది తీసుకోవాలి, ఎందులోకి వెళితే వాళ్ల భవిష్యత్తు బాగుంటుంది అని నిర్ణయించుకోలేక ఇలా ఒకటి కాదు, రెండు కాదు మనం అయోమయంలో పడే సందర్భాలు చాలానే ఉంటాయి. మనం మన ఫ్రెండ్స్ని కాని తెలిసిన వాళ్లని కాని చాలామంది దగ్గర కూడా మనం సలహాలు అడుగుతుంటాం. ఇది నేను చేయాలనుకుంటున్నాను, ఇది కరెక్టా కాదా, ఇది సరైనదా కాదా, లేకపోతే ఇది కాక వేరేది ఏదైనా చేయనా, వేరేది చేస్తే ఇంకా బెస్ట్గా ఉంటుందా, దానికన్నా బెస్ట్ది ఏదైనా ఉందా, ఇలా చాలా రకాలుగా ఆలోచిస్తూ ఉంటాం కదా. అలాంటి సిచ్యువేషన్ మీకు వచ్చిందా? మీకు ఏమి దిక్కుతోచడం లేదు, ఎటు వెళ్లాలో అర్థం అవ్వట్లేదు. అలాగే మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ మీకు సరైనటువంటి సలహాలు ఇవ్వడం లేదు. అప్పుడు మీరు గనక ఈ బ్రహ్మయోగ సంఖ్యను రాశారు అంటే ఖచ్చితంగా మీకు దారి కనపడుతుంది, మీకు ఒక సొల్యూషన్ అన్నది కనబడుతుంది. ఇక ఈ బ్రహ్మయోగ సంఖ్యను మీరు ఎప్పుడు రాయాలి, ఎలా రాయాలి, ఈ బ్రహ్మయోగ సంఖ్య ఏంటి అంటే గనక ఇక్కడ నేను స్క్రీన్ మీద ఇస్తాను. నీటుగా స్క్రీన్ షాట్ తీసుకుని తప్పులు లేకుండా రాసుకుంటూ రాసుకుంటూ చదువుకోండి. హరణ్యే నమః 975, హరణ్యే నమః 975. మధ్యలో గ్యాప్ ఇవ్వకూడదు. 975కి హారణ్యే నమః మంత్రానికి కలిపి రాయాలి. నేను స్క్రీన్ మీద చూపించిన విధంగా నీటుగా రాసుకోండి. మరి ఈ మంత్రాన్ని ఎప్పుడు రాయాలి అంటే మీరు బ్రహ్మ ముహూర్తంలోనే చేయాల్సి ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం అంటేనే మనకు అది ఒక లక్కీ ముహూర్తం అనాలి. బ్రహ్మ ముహూర్తంలో చేసింది ఏది కూడా ఇంతవరకు జరగలేదు అన్నమాటే లేదు. కాబట్టి మీరు ఆ బ్రహ్మ ముహూర్తమంటే చక్కగా మొహం కడుక్కొని, కాళ్ళు చేతులు కడుక్కొని మీరు ఒక బుక్ మీద ఈ బ్రహ్మయోగ సంఖ్యని 12 సార్లు రాసుకోండి. మీ మనసులో చెప్పుకుంటూ 12 సార్లు రాసుకోండి. అలా రాసేటప్పుడు మీ సంకల్పం కూడా మనస్ఫూర్తిగా మీరు చెప్పుకోండి. మీరు ఏదైతే కోరుకుంటున్నారో దాన్ని మీ సంకల్పంగా మీరు చెప్పుకోండి. అలాగే కొంతమంది మేము అంతా ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవలేము, చాలా కష్టం, లేదా మేము నైట్ డ్యూటీలు కూడా చేసి అప్పుడే వస్తాం, నైట్ డ్యూటీలో ఉంటాం, మేము చేయలేము అని అనుకునేవారు ఈవినింగ్ బ్రహ్మ ముహూర్తంలో కూడా చేసుకోవచ్చు. మార్నింగ్ ఎంత శక్తి ఉంటుందో ఈవినింగ్ కూడా ఉంటుంది. ఈవినింగ్ అంటే సూర్యాస్తమయానికి 30 నిమిషాలు ఇటు, 30 నిమిషాలు అటు, అంటే 1 అవర్ ఉంటుంది. ఈ టైంలో కూడా మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. లేదంటే ఈ పరిహారాన్ని బ్రహ్మ ముహూర్తంలో చక్కగా స్నానం చేసి, దేవుడి పూజ చేసి, మీ సంకల్పం మనస్ఫూర్తిగా చెప్పుకుని ఈ బ్రహ్మయోగ సంఖ్యను రాయండి. 12 గంటల్లో ఖచ్చితంగా మీరు ఏం కోరుకుంటున్నారో అది మీకు జరిగి తీరుతుంది. అలాగే ఈ పరిహారాన్ని ఎవరు చేయకూడదు అంటే పీరియడ్స్లో ఉన్నవారు చేయకండి. నాన్ వెజ్ తిని చేయకండి. చేసిన రోజు కూడా నాన్ వెజ్ అన్నది తినకండి. మీరు కనుక ఇలా ఆ బ్రహ్మ ముహూర్తంలో ఈ బ్రహ్మయోగ సంఖ్యను 12 సార్లు రాశారు అంటే కనుక ఎంతటి అద్భుతమైన రిజల్ట్ వస్తుందో మీరే నాతో చెబుతారు. ఎందుకంటే నేను పర్సనల్గా అనుభవించాను కాబట్టి మీకు కూడా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఇక ఈ పేపర్ని ఏం చేయాలి అంటే రాసిన పేపర్ని పూజగదిలో ఉంచుకోండి. లేకపోతే దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడు దేవుడి దగ్గర సమర్పించండి. లేదా మీరు డబ్బులు దాచుకునే బీరువాలో భద్రపరచుకోవడం, లేదా పారే నదిలో వెయ్యడం, ఇలా ఏదో ఒకటి చెయ్యండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.